దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన నీ కథ మారుస్తాడట. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 8వ వచనములో, కారు చీకటిని ఉదయముగా మార్చువాడు, పగటిని రాత్రి చీకటి వలె మార్పు చేయువాడు, ఆయన కాలములను సమయములను కూడా మార్చువాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా ఆ కాలములను సమయములను చీకటిని ఉదయముగా, ఆ యొక్క పగటిని రాత్రిగా మార్చేటటువంటి దేవుడు కొంతమంది జీవితాలను కూడా మార్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సౌలు ఉన్నాడు కదా, దమస్కునకు ప్రయాణమై వెళ్తూ ఉన్నటువంటి సమయంలో యేసు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు సౌలు యేసును అంటున్నటువంటి మాట ఏంటంటే, ప్రభువా నీవెవడవని అతడు అడగగా, ఆయన నేను నీవు హింసించుచున్న యేసును అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే యేసు సౌలుతో మాట్లాడి ఉన్నాడో సౌలు చరిత్ర మార్చబడింది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే సౌలు చరిత్ర మార్చబడిందో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైనగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడనై ఉన్నాను. ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు పౌలు గారండి. పూర్వము నా పరిస్థితి ఇలా ఉంది, ఎప్పుడైతే యేసు నాతో మాట్లాడాడో నా కథ మారిపోయింది. నేను దూషకుడను హింసకుడను హానికరుడనై ఉన్నాను, కానీ ఈరోజు నేను ఆయన అడుగుజాడలో నడిచేటటువంటి రీతిగా ఆయన నన్ను పిలిచి ఉన్నాడు అని చెప్పేసి అని ఆయన ఒక వాక్యం సెలవిస్తా ఉంది కదా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నీ చేయదగినవి కావు. అంతకు ముందు అన్ని చేసి ఉన్నాడు, తన ఇష్టానుసారమైనటువంటి జీవితమును జీవించి ఉన్నాడు. ఎప్పుడైతే యేసు అతనితో మాట్లాడి స్వతంత్రులగుటకు వారందరిని వారిని పిలిచి ఉన్నాడో, లేక సౌలును పిలిచి ఉన్నాడో, అప్పుడు పౌలుగా ఉన్నటువంటి అతను ఈ మాట మాట్లాడుతున్నాడు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ అన్నీ కూడా నేను చేయదగినవి కావు అని చెప్పేసి అని తన పరిచర్యకు నియమించిన నమ్మకమైన వానిగా నన్ను ఆయన ఎంచుకున్నాడు గనక ఆయనకు మహిమకరంగానే నేను ఉంటాను అని చెప్పేసి అని తన కథని మార్చుకున్నాడు, తన జీవితాన్ని మార్చుకున్నాడు, మనసు మార్చుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట వైపు నువ్వు తిరిగినప్పుడు, నీ మనసును నువ్వు మార్చుకున్నప్పుడు మీ జీవితాన్ని కూడా ఆయన మారుస్తాడు. సమరయ స్త్రీ యేసు దగ్గర మాట్లాడుతూ ఉంది మధ్యాహ్న వేళకాల సమయంలో. ఎప్పుడైతే యేసు ఆమెతో మాట్లాడి ఉన్నాడో ఆమె దగ్గర ఉన్నటువంటి కుండను విడిచిపెట్టి తన గ్రామానికి వెళ్ళి యేసు చెప్పినటువంటి సంగతులన్నింటి కూడా తన గ్రామంలో ఉన్న వారందరికీ చెప్పింది. ఎప్పుడైతే ఆమె తన గ్రామానికి వెళ్ళి ఆ యొక్క మాటలు చెప్పి ఉన్నదో, ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఆమె మాటలు విని యేసు దగ్గరికి రావడం జరిగింది. రావడమే కాకుండా ఆయన మాటలు విన్నారు, ఆయన యందు వారు విశ్వాసం కలిగి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆ గ్రామమే మార్చబడింది. ఈరోజు దేవుడు నిన్ను మార్చాలని, నీ కుటుంబాన్ని మార్చాలని ఆయన నీ వైపు తిరిగి ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన మిమ్మల్ని స్వతంత్రులుగా పిలుచుటకు ఆయన నిలబడి ఉన్నాడు. ఆయన బిడ్డలు స్వతంత్రులుగా ఉండాలి, దేనికి కూడా బానిసలుగా ఉండకూడదు, దేనికి కూడా బందీ అయి ఉండకూడదు అని చెప్పేసి అని ఆయన మిమ్మల్ని పిలవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, ఏ బందికానలో మీరున్నారు, ఎలాంటి దేని మీదనైతే మీరు బానిసగా ఉన్నారో దేవుని బిడ్డలారా, ఏదైతే మీ పైన అధికారము చేసిందో దాన్ని విరగొట్టి, దాని నుండి మిమ్మల్ని విడిపించి, దాని నుండి మిమ్మల్ని ఆయన కాపాడాలని ఆయన మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. ఎంత చక్కని మాట అండి. మీరు స్వతంత్రులుగా ఉండాలని ఆయన మిమ్మల్ని పిలుచుకుంటున్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటకి మీరు లోబడి, మీరు శరీరేచ్ఛల్ని నెరవేర్చకుండా ఆత్మానుసారమైనటువంటి జీవితము మీరు జీవించినప్పుడు మీ జీవితంలో కూడా దేవుడు మేలును చేస్తాడు. అక్కడ జాలరి ఉన్నాడు కదా, పేతురు యోహానులు దేవుని బిడ్డలారా, వల పట్టుకొని వారు వ్యాపారం చేస్తూ ఉన్నారు. వారి కుటుంబ పోషణ నిమిత్తమై వారు అక్కడ వారి పనిని వారు చేసుకుంటున్నప్పుడు యేసు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వారి వలలు విడిచిపెట్టి మీరు రండి అని చెప్పేసానని, మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తాను అని చెప్పేసని వారి జీవితాన్ని మార్చిన దేవుడు మీ జీవితాన్ని కూడా మార్చాలని ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆయన మాట విన్నటువంటి సౌలు పౌలుగా మార్చబడి గొప్ప సువార్తకుడుగా ఆయన అయ్యాడు. ఒక పత్రికగా ఆయన మార్చబడ్డాడు దేవుని బిడ్డలారా. యోహాను పేతురుని కూడా దేవుడు పిలిచినప్పుడు ఆయన పిలుపుకు లోబడి, ఆయన పిలుపుకు విధేయత చూపిన వారిగా ఉండి ఎంతో మందికి వారు ఆ యొక్క పత్రికలుగా ఉన్నారు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నువ్వు ఇతరులకి సాక్షిగా ఉండాలని, ఇతరులకు నువ్వు పత్రికగా ఉండాలని, నీ కథ మార్చబడాలని ఈ ఉదయకాల సమయంలో ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఎన్నుకొని మీరు స్వతంత్రులుగా ఉండడానికి ఆయన మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుపుకు లోబడి, ఆయన పిలుపుకు విధేయత చూపించి ఆయన తట్టు మీరు తిరిగినప్పుడు ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడేటటువంటి మాట దేవుని బిడ్డలారా, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. దేవుని పిలుపుకు లోబడి ఆత్మానుసారంగా మీరు నడుచుకున్నప్పుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మార్చే దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని గొప్ప చేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా హెచ్చింపజేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.